ఈ వీడియోలో ఒకటో తరగతి తెలుగు వాచకం నుండి వివిధ పాఠ్యాంశాల గురించి చూద్దాం. ఒకటో తరగతి కవర్ పేజీ వచ్చేసి జాబిలి వన్గా ఇవ్వడం జరిగింది. అలాగే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ చిహ్నం ఇవ్వడం జరిగింది. కొందరు పిల్లలు చెట్టు ఎక్కుతూ దిగుతూ ఆటలాడుతున్న చిత్రం ఇందులో ఇవ్వడం జరిగింది. కొందరు పిల్లలు ప్రక్కన ఆడుకుంటున్నారు, మరికొందరు క్రింద ఉండి చూస్తున్నారు. ఈ పుస్తక ప్రచురణ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ వారిచే ప్రచురించడం జరిగింది. నెక్స్ట్ పేజీ చూద్దాం. పిల్లలు క్రింది బొమ్మలు చూడండి, పాఠంలో అవి ఉన్న చోట సూచించిన విధంగా చేయండి. మనకు ఈ క్రింది బొమ్మలు ఎక్కడైతే ఇవ్వడం జరిగిందో ఆ బొమ్మలను సూచించిన విధంగా మనం చేయవలసి ఉంటుంది. వినండి, మాట్లాడండి. ఈ బొమ్మ ఇచ్చిన దగ్గర ఆలోచించి మాట్లాడాలి. చదవండి, చదవాలి, అర్థం చేసుకోవాలి. చెప్పాలి, రాయాలి. ఈ బొమ్మ ఉన్న దగ్గర ఇలా చేయాలి. రాయండి. ఈ బొమ్మ ఉన్న దగ్గర చూసి రాయాలి లేదా సొంతంగా రాయాలి. సృజనాత్మకత, బొమ్మలు గీయాలి, రంగులు వేయాలి, వాటి గురించి రాయాలి. చదువు, ఆనందించు. బొమ్మలు చూడాలి, కథను ఊహించాలి, కథను చదవాలి, కథను చెప్పాలి. ఈ బొమ్మలు ఉన్న దగ్గర వీటన్నిటిని మనం ఒక్కొక్కటిగా చేయవలసి ఉంటుంది. జాబిలి వన్ తెలుగు వాచకం ఒకటో తరగతి. ఇక్కడ సంపాదక మండలి వారి పేర్లను ఇవ్వడం జరిగింది. అలాగే విషయ నిపుణుల పేర్లను ఇవ్వడం జరిగింది. పాఠ్యపుస్తక ప్రచురణ సమితి వారి పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. విద్య వల్ల ఎదగాలి, వినయంతో మెలగాలి, చట్టాలను గౌరవించాలి, హక్కులను పొందాలి. నా తెలంగాణ కోటి రతనాల వీణ, తెలంగాణ ప్రభుత్వ ప్రచురణ, హైదరాబాద్. తర్వాత ముందు మాట చూద్దాం. ఎన్నో పోరాటాల ఫలితంగా మనం కోరుకున్న తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన ఆవిర్భవించింది. మన రాష్ట్రంలో మన సంస్కృతితో కూడిన పాఠ్యపుస్తకాల ఆధారంగా మన పిల్లలు నేర్చుకోవాలి. మన సంస్కృతి, మన చరిత్ర, మన వైభవం, మన జీవితం గురించి పిల్లలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇందుకోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాఠాలను నిర్ణయించడానికి కమిటీని నియమించింది. కమిటీ సభ్యులు ప్రస్తుతం ఉన్న పాఠ్యాంశాలని సమీక్షించి తెలంగాణ ముద్ర ఉండేలా వాచకాన్ని రూపొందించారు. వందే మాతరం బంకించంద్ర చటర్జీ. జాతీయ గీతం రవీంద్రనాథ్ ఠాగూర్. ప్రతిజ్ఞ పైడిమర్రి వెంకట సుబ్బారావు.
ఉపాధ్యాయులకు సూచనలు. ఇక్కడ ఉపాధ్యాయులకు కొన్ని సూచనలను ఇవ్వడం జరిగింది. ఒకటో తరగతి పూర్తయ్యేసరికి పిల్లలు సరళ పదాలు, గుణింత పదాలు చదవడం, రాయడం చేయగలగాలి. వీటి లక్ష్య సాధనకు ప్రణాళికబద్ధంగా బోధనాభ్యాసాల ప్రక్రియలు నిర్వహించాలి. రూపకల్పనలో పాల్గొన్న వారి పేర్లను ఇవ్వడం జరిగింది. అలాగే పాఠ్యపుస్తక సమీక్ష మరియు అభివృద్ధి కమిటీ సభ్యుల పేర్లను కూడా ఇవ్వడం జరిగింది. విశ్వవిద్యాలయ స్థాయిలో ఉన్న వారి పేర్లను, అలాగే విద్యావేత్తలు, విషయ నిపుణుల పేర్లని, అలాగే క్షేత్రస్థాయిలో ఉన్న వాళ్ళ పేర్లను ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పాఠ్యపుస్తకం ద్వారా పిల్లలు సాధించవలసిన సామర్థ్యాలు అనగా, ఒకటి విని అర్థం చేసుకోవడం, స్వేచ్ఛగా మాట్లాడడం, రెండు ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని చెప్పడం, మూడు రాయడం, నాలుగు సృజనాత్మకత. ఇలా ఈ నాలుగు సామర్థ్యాల గురించి ఇవ్వడం జరిగింది. పిల్లలు ఈ పాఠ్యపుస్తకం ద్వారా ఇచ్చిన సామర్థ్యాలను సాధించవలసి ఉంటుంది. విషయ సూచిక. ఈ పాఠ్యపుస్తకంలో ఎన్ని లెసన్స్ ఉన్నాయి, వాటి పేర్లు, నేర్చుకోవాల్సినవి ఏమిటి, ఏ నెలలో కంప్లీట్ చేయాలి, ఎన్ని పూటలు తీసుకోవాలి అనే విషయాల గురించి ఇవ్వడం జరిగింది. సంసిద్ధత పాఠాలు తబలా, కంజర, ఆట, ఉంగరం, శనగ, అనప, సవరం, ఊడ, దండ, ఈత, మంచం, ఓడ, కాకరకాయ, గీతలాంగి, మూకుడు, ఇటుక, ఎలుక, ఏనుగు, తేనెటీగ, కొంగసోపతి, మైదాకు, సింహం, జింక, కావాలి కావాలి, పాఠశాల, జషం, రథం, చీమ పడవ, పొడుపు కథలు అనే పాఠాలను ఇవ్వడం జరిగింది. అలాగే స్వేచ్ఛగా మాట్లాడడం, అలాగే పాఠానికి సంబంధించి కొన్ని అక్షరాలను నేర్చుకోవాల్సి ఉంటుంది. ఏ పాఠం అయితే ఇస్తారో ఆ పాఠంకి సంబంధించిన అక్షరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ అక్షరాలను మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏ మాసంలో కంప్లీట్ చేయాలి, ఎన్ని పీరియడ్స్ తీసుకోవాలనే విషయాలు కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సంసిద్ధత పాఠాలు. ఈ సంసిద్ధత పాఠాల్లో బొమ్మలను చూసి కథ అనేది ఊహించి చెప్పాలి. ఇచ్చిన బొమ్మలను చూసి కథ చెప్పాలి. సంసిద్ధత పాఠం వన్ సహాయం. ఇక్కడ బొమ్మలను చూపించి పిల్లలతో వారు ఈ కథను ఏమనుకుంటున్నారో సొంతంగా చెప్పమనాలి. సంసిద్ధత పాఠం టూ ఉపాయం. ఇక్కడ బొమ్మల్లో ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అని పిల్లల్ని అడిగి సొంతంగా కథ చెప్పమనాలి. సంసిద్ధత పాఠం త్రీ. ఇక్కడ అందరూ ఏమేం చేస్తున్నారు, పని చేద్దాం. సంసిద్ధత పాఠం త్రీ పని చేద్దాం. ఏమేం పనులు చేస్తున్నారో సొంతంగా చెప్పమనాలి. సంసిద్ధత పాఠం ఫోర్ ఆడుకుందాం. ఏమేమి ఆటలు ఆడుతున్నారు అనేది సొంతంగా చెప్పమనాలి. సంసిద్ధత పాఠం ఫైవ్ ఈత కొడదాం. ఇక్కడ ఎవరెవరు ఏం చేస్తున్నారో సొంతంగా చెప్పమనాలి. సంసిద్ధత పాఠం సిక్స్ బడికి పోదాం. ఎవరెవరు బడికి వస్తున్నారు, ఎవరితో వస్తున్నారు, ఎలా వస్తున్నారు చెప్పమనాలి. క్రింది బొమ్మలు చూడండి. ఇంతకుముందు బొమ్మలు ఇవి ఎక్కడ ఉన్నావో వెతకండి. మనకు ఇవి రాబోయే పాఠాలు. ఒక్కొక్క బొమ్మ గురించి ఒక్కొక్క లెసన్ ఇవ్వడం జరిగింది. తబలా, తబలా గురించి ఒక లెసన్, కంజర, కంజర గురించి ఒక లెసన్, ఆట, ఆట గురించి ఒక లెసన్. ఇలా ఇక్కడ ఇచ్చిన బొమ్మలో ప్రతి ఒక్క బొమ్మ ఒక పాఠంగా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ లెసన్ తబలా. తబలా గురించి మనం ఇంతకుముందు బొమ్మలు చూసాం కదా. ఫస్ట్ బొమ్మ వచ్చేసి తబలా. మనము మొదటి లెసన్లో తబలా గురించి నేర్చుకోవాలి, వినాలి, పాడాలి, వాటిని అభినయించాలి, చదవాలి. బొమ్మను చూసి పదాన్ని గుర్తుపట్టాలి. ఆ పదాన్ని అక్షరాలు మొదటి అక్షరం, రెండవ అక్షరం, మూడవ అక్షరం ఇలా కలిపి చదవాలి. తబలా అనే అక్షరాల్లో ఏది ఎక్కువసార్లు వస్తుందో చెప్పాలి. త, బ, ల అనే అక్షరాలతో వచ్చే పదాలు చదవాలి. ఇంకా మరికొన్ని చెప్పాలి. ఇచ్చిన అక్షరాలు రాయాలి, కలిపి చదవాలి. ఇచ్చిన పదాలు గీతల్లో రాయాలి. ఇచ్చిన బొమ్మను గీసి పేరు రాయాలి. నెక్స్ట్ కంజర, సెకండ్ లెసన్ కంజర. వినాలి, మాట్లాడాలి, చదవాలి. కంజర అనే పదాన్ని గుర్తించి గీత గీయాలి. ఇచ్చిన బొమ్మను గుర్తించి పదాన్ని చదవాలి, అక్షరాలు చదవాలి. సరైన బొమ్మలను సరైన పదాలతో జతపరచాలి. చుక్కలు కలుపుతూ అక్షరాలు రాసి కలిపి చదవాలి. ఇచ్చిన బొమ్మను గీసి పేరు రాయాలి. థర్డ్ లెసన్ ఆట. ఈ లెసన్లో వివిధ రకాల ఆటల గురించి ఇవ్వడం జరిగింది. ఆటలు ఎలా ఆడతారో కూడా వివరించడం జరిగింది. ఇచ్చిన వాటిని వినాలి, మాట్లాడాలి, చదవాలి. ఇచ్చిన బొమ్మను గుర్తించి పదం చదివి అక్షరాలు చదవాలి. ఇచ్చిన బొమ్మలను తగిన అక్షరాలతో జతపరచాలి. చుక్కలను కలుపుతూ అక్షరాలు రాసి కలిపి చదవాలి. ఇచ్చిన బొమ్మను గుర్తించి గీసి రంగులు వేసి పేరు రాయాలి. ఫోర్త్ లెసన్ ఉంగరం. వేములవాడ జాతరలో కొన్న ఉంగరం గురించి ఈ లెసన్ అనేది ఇవ్వడం జరిగింది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. ఇచ్చిన బొమ్మను చూసి పదాన్ని చదివి అక్షరాలు చదవాలి. చుక్కలు కలుపుతూ అక్షరాలు రాసి కలిపి చదవాలి. ఇచ్చిన పదాలు గీతల్లో అందంగా రాయాలి. అక్షరాలు కలిపి చదవాలి, రాయాలి. ఇచ్చిన బొమ్మను గీసి రంగులు వేసి దాని పేరు రాయాలి. ఫిఫ్త్ లెసన్ శనగ. శనగ చేనుకు కాపలా ఉండమని రామచిలుకను అడుగుతూ ఈ పాఠం అనేది కొనసాగుతుంది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. ఇచ్చిన బొమ్మను చూసి పదాన్ని చదివి అక్షరాలు చదవాలి. ఒకటో అక్షరం, రెండో అక్షరం, మూడో అక్షరం ఇలా అక్షరాలను కలిపి చదవాలి. చుక్కలు కలుపుతూ అక్షరాలు రాయాలి, కలిపి చదవాలి. ఇచ్చిన పదాలను గీతల్లో రాయాలి. బొమ్మను చూసి వాటి పదాలు రాయాలి. ఇచ్చిన అక్షరాలతో సరైన పదాలు గుర్తించి రాయాలి. బొమ్మను గీసి రంగులు వేయాలి, దాని పేరు రాయాలి. సిక్స్త్ లెసన్ అనప. ఈ లెసన్లో ఆనపకాయ ఎవరు తెచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఎవరు వండారు అనే దాని గురించి ఇవ్వడం జరిగింది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. అనప అనే పదాన్ని గుర్తించాలి. బొమ్మను చూడాలి, పదాన్ని చదవాలి, అక్షరాలు చదవాలి. ఒకటో అక్షరం, రెండో అక్షరం, మూడో అక్షరం ఇలా కలిపి చదవాలి. చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయాలి, కలిపి చదవాలి. గీతల్లో అందంగా ఇచ్చిన పదాలను రాయాలి. ఇచ్చిన బొమ్మల పేర్లు రాయాలి. ఇచ్చిన అక్షరాలతో రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు, నాలుగు అక్షరాల పదాలు రాయాలి. సృజనాత్మకత, గేయాన్ని పొడిగించి చెప్పాలి. ఏడవ లెసన్ సవరం. సవరంతో ఒక హాస్యాస్పద సన్నివేశం ఎలా ఏర్పడిందో ఈ పాఠంలో చూడొచ్చు. వినాలి, మాట్లాడాలి, చదవాలి. సవరం అన్న పదాలను గుర్తించాలి. ఇచ్చిన బొమ్మను గుర్తించి పదాన్ని చదవాలి, అక్షరాలు చదవాలి. ఒకటో అక్షరం, రెండో అక్షరం, మూడో అక్షరం ఇలా అక్షరాలు కలిపి చదవాలి. చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయాలి, కలిపి చదవాలి. ఇచ్చిన పదాలను గీతల్లో అందంగా రాయాలి. ఇచ్చిన బొమ్మలను గుర్తించి పదాలు రాయాలి. ఇచ్చిన అక్షరాలతో జంట పదాలు రాయాలి. సృజనాత్మకత. బొమ్మను చూసి బొమ్మలు ఎవరెవరు ఉన్నారు, వారికి పేర్లు పెట్టి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో సొంతంగా రాయాలి. ఎయిత్ లెసన్ ఊడ. ఊడను పట్టుకొని పిల్లలందరూ ఎలా ఆడుకుంటున్నారో ఈ పాఠంలో చూడొచ్చు.
వినాలి, మాట్లాడాలి, పదాలను గుర్తించి చదవాలి. బొమ్మను గుర్తించి పదాన్ని చదివి అక్షరాలు చదవాలి. మొదటి అక్షరం, రెండవ అక్షరం, మూడో అక్షరం ఇలా అక్షరాలను ఇచ్చిన అక్షరాలను కలిపి చదవాలి, రాయాలి. ఇచ్చిన అక్షరాలను గీతల్లో అందంగా రాయాలి. బొమ్మలకు తగిన పదాలు రాయాలి. చుక్కలు కలుపుతూ బొమ్మ గీయాలి, రంగులు వేయాలి, బొమ్మ పేరు రాయాలి. నైన్త్ లెసన్ దండ. తీరొక్క పూలతో దండను కుచ్చి ఎవరెవరికి ఏ దండను ఇచ్చిందో తెలిపే పాఠ్యభాగం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. దండ ఉన్న పదాలను గుర్తించాలి. బొమ్మను చూసి పదాన్ని చదివి అక్షరాలు చదవాలి. దాని అక్షరం కింద గీత గీయాలి. చుక్కలు కలుపుతూ అక్షరాలు రాయాలి, కలిపి చదవాలి. ఇచ్చిన పదాలను గీతల్లో అందంగా రాయాలి. బొమ్మను చూసి ఖాళీలో సరైన పదాలు రాయాలి. మొదటి అక్షరం తొలగించి కొత్త పదాన్ని రాయాలి. ఇచ్చిన బొమ్మను గీసి రంగులు వేసి పేరు రాయాలి. టెన్త్ లెసన్ ఈత. చెరువుకు పోయి ఈత కొడుతూ ఏమేం చేద్దాం అనుకున్నారో చెప్పే పాఠ్యభాగం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. ఈత అనే పదాన్ని గుర్తించాలి. బొమ్మను చూసి పదాన్ని చదివి అక్షరాలు చదవాలి. ఇచ్చిన బొమ్మలకు తగిన పదాలను గుర్తించాలి. ఇచ్చిన పదాన్ని చదివి ఈ అనే అక్షరాన్ని గుర్తించాలి. చుక్కలు కలుపుతూ అక్షరాలు రాయాలి, కలిపి చదవాలి. ఇచ్చిన పదాలను గీతల్లో అందంగా రాయాలి. బొమ్మను చూసి కింది ఖాళీల్లో సరైన పదాలు రాయాలి. ఇచ్చిన అక్షరాలతో ఏర్పడే పదాలు రాయాలి. బొమ్మను గీసి రంగులు వేసి పేరు రాయాలి. లెవెన్త్ లెసన్ మంచం. కుటుంబ సభ్యులలో ఎవరెవరికి ఏ మంచమో చెబుతూ సాగే పాఠ్యభాగం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. క్రింది వాటిలో మంచం అనే పదాన్ని గుర్తించాలి. ఇచ్చిన బొమ్మలను చూసి పదాలను చదివి అక్షరాలను చదివి ఆ అక్షరాలను వర్ణమాల చార్టులో గుర్తించాలి. ఇచ్చిన అక్షరాలను చదవాలి. ఇచ్చిన పదాల్లో మా ఉన్న పదాలను, చా ఉన్న పదాలను గుర్తించాలి. ఇచ్చిన చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయాలి, కలిపి చదవాలి. ఇచ్చిన పదాలను గీతల్లో చూసి అందంగా రాయాలి. చాకు పక్కనున్న అక్షరాలు కలిపి రాయాలి. బొమ్మలు చూసి సరైన పదాలు గుర్తించాలి. ఇచ్చిన పదంలోని అక్షరాలతో వచ్చే మరికొన్ని పదాలు రాయాలి. బొమ్మను గీసి రంగులు వేసి పేరు రాయాలి. ట్వెల్త్ లెసన్ ఓడ. ఓడలో జరిగిన ఒక సంఘటన గురించి చెబుతూ సాగే సన్నివేశం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. గేయంలో ఇచ్చిన వాక్యాలను పదాలను గుర్తించాలి. వాటి కింద గీత గీయాలి. గేయంలో ఓ, ఓ, ఔ అక్షరాలున్న పదాలను గుర్తించాలి. క్రింది వాక్యాలలో ఓ, ఓ, ఔ అక్షరాలు ఉన్న పదాలను గుర్తించాలి. బొమ్మలు చూసి పదాలు అక్షరాలు చదవాలి. ఓ, ఓ, ఔ అక్షరాలున్న పదాలను గుర్తించి వాటి కింద గీత గీయాలి. వర్ణమాలలో నేర్చుకున్న అక్షరాలను గుర్తించాలి. ఇచ్చిన పదాలను గీతల్లో అందంగా రాయాలి. బొమ్మ చూసి బొమ్మలో ఏమేమి ఉన్నాయి కథను ఊహించి చెప్పాలి. థర్టీన్త్ లెసన్ కాకరకాయ. కాకరకాయ యొక్క పంట గురించి, వండడం గురించి, తినడం గురించి తెలిపే పాఠ్యభాగం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. గేయ పదాలు, పదాలు గేయంలో ఎక్కడ ఉన్నాయో గుర్తించాలి. వాటి కింద గీత గీయాలి. బొమ్మలు చూడాలి, వాటి కింద పేర్లు చదవాలి. పక్కనున్న గేయంలో ఆ పదాలు ఎక్కడున్నావో గుర్తించి వాటి కింద గీత గీయాలి. దీర్ఘం యా ఉన్న అక్షరాలను గుర్తించాలి. క్రింది అక్షరాలకు దీర్ఘం చేర్చి రాయాలి.
అక్షరాలను కలిపి పదాలు చదవాలి, రాయాలి. గళ్ళలోని అక్షరాలతో పదాలు రాయాలి. ఇచ్చిన గేయాన్ని పొడిగించాలి. బొమ్మ చూసి దాని గురించి చెప్పి మట్టితో కూరగాయల బొమ్మలు చేసి తరగతిలో పెట్టాలి. వాటి గురించి చెప్పాలి. ఫోర్టీన్త్ లెసన్ గీతల అంగి. గీతల అంగిని వేసుకోవడం వల్ల జరిగిన హాస్య సన్నివేశం ఇది. వినాలి, మాట్లాడాలి. గుడి, గుడి దీర్ఘం ఉన్న పదాలను గుర్తించాలి. బొమ్మలు చూసి పదాలు చదివి అక్షరాలను గుణింతాల చార్టులో గుర్తించాలి. గుడి, గుడి దీర్ఘం ఉన్న అక్షరాల్లోని తేడాను గుర్తిస్తూ పదాలు చదవాలి. క్రింది అక్షరాలకు ఇచ్చిన గుణింతపు గుర్తులను రాయాలి. బొమ్మను చూసి సరైన పదాలను రాయాలి. గుణింత అక్షరాలు చదివి సరైన అక్షరాన్ని రాయాలి. ఇచ్చిన వాక్యాలు గీతల మధ్య అందంగా రాయాలి. బొమ్మ చూసి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఊహించి చెప్పాలి. ఫిఫ్టీన్త్ లెసన్ మూకుడు. మూకుట్ల గోలె అప్పాల గురించి చెబుతూ సాగే సన్నివేశం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. గేయంలో కొమ్ము, కొమ్ము దీర్ఘం ఉన్న పదాలు గుర్తించాలి. బొమ్మలను చూసి కొమ్ము, కొమ్ము దీర్ఘం ఉన్న అక్షరాలను గుర్తించాలి. బొమ్మలు చూసి పదాలు చదివి అక్షరాలను గుణింతాల చాటులో గుర్తించాలి. గీత గీసిన అక్షరాల్లోనే తేడా గుర్తిస్తూ పదాలు చదవాలి. ఇచ్చిన అక్షరాలను కలుపుతూ పదాలు చదవాలి, రాయాలి. ఇచ్చిన గళ్ళలోని అక్షరాలకు దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం ఉంచి రాయాలి. పై అక్షరాలతో ఏర్పడే పదాలు రాయాలి. క్రింది అక్షరాలకు కొమ్ము ఉంచి చదవాలి, రాయాలి. ఇచ్చిన పదాలలో గీత గీసిన అక్షరానికి కొమ్ము దీర్ఘం చేర్చి చదవాలి, రాయాలి. ఇచ్చిన పదాలను చదివి పక్షులు, జంతువులను వేరు చేసి రాయాలి. గేయాన్ని పొడిగించి పాడాలి. సిక్స్టీన్త్ లెసన్ ఇటుక. బొమ్మరిల్లు కట్టడానికి ఇటుకలను ఎలా తయారు చేశారో చెప్పే పాఠ్యభాగం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. బొమ్మను చూసి ఇటుక ఉన్న పదాన్ని గుర్తించాలి. బొమ్మను చూసి ఇచ్చిన అక్షరాలను చదవాలి. ఈ అనే అక్షరాన్ని గుర్తుపట్టాలి. పదాలను గబగబా చదవాలి. ఇచ్చిన అక్షరాలను కలిపి చదవాలి, రాయాలి. బొమ్మను చూసి సరైన పదాన్ని రాయాలి. గళ్ళలోని అక్షరాలతో పదాలు రాయాలి. వాటితో వాక్యాలు రాయాలి. క్రింది అక్షరాలతో వచ్చే పదాలు రాయాలి. క్రింది పదాలలోని అక్షరాలు సరిచేసి రాయాలి. ఇల్లు బొమ్మకు రంగులు వేయాలి. గేయం పొడిగిస్తూ పాడాలి. సెవెంటీన్త్ లెసన్ ఎలుక ఏనుగు. ఎలుకతో ఏనుగు ఎలా స్నేహం చేసిందో ఈ పాఠంలో ఇవ్వడం జరిగింది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. పాఠంలో ఎలుక ఏనుగు ఐక్యత పదాలను గుర్తించాలి.
ఏ ఏ ఐలతో వచ్చే పదాలను గుర్తించాలి.
ఇచ్చిన వాక్యాలు చదివి ఏ ఏ ఐ అక్షరాలతో వచ్చిన పదాలు రాయాలి. అక్షరాలను సరిచేసి పదాలను గీతలలో రాయాలి. వాక్యాలు చదివి వాటిని గీతల్లో అందంగా రాయాలి. ఆలోచించి ఖాళీలలో తగిన పదం రాయాలి. ఇచ్చిన బొమ్మను చూసి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో చెప్పాలి. ఎయిటీన్త్ లెసన్ తేనెటీగ. చింత చెట్టు మీద ఉన్న తేనె తెట్టను ఎలా తీసి తేనెను సంపాదించారో తెలిపే పాఠ్యభాగం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. ఇచ్చిన బొమ్మలు చూసి వాక్యాలు చెప్పి పదాలు చదివి అక్షరాలను గుణింతాల చాటులో గుర్తించాలి. కింది గళ్ళలోని అక్షరాలు చదవాలి.
ఇచ్చిన పదాలు చదివి పదాలలోని మొదటి అక్షరాన్ని పై గుణింత పట్టికలో ఎక్కడున్నావో గుర్తించాలి. గీత గీసిన అక్షరాల్లో తేడాను గుర్తిస్తూ పదాలు చదవాలి. ఖాళీలలో సరైన పదాన్ని రాయాలి. అక్షరాలకు ఏత్వం ఏత్వం దీర్ఘం ఉంచి రాయాలి. అక్షరాలతో ఏర్పడే పదాలు రాయాలి. బొమ్మలను చూసి సరైన పదాలు రాయాలి. ఇచ్చిన పట్టికను పూరించాలి. ఇచ్చిన బొమ్మలో పిల్లలకు పేర్లు పెట్టి వాళ్ళు తేనె గురించి ఏం మాట్లాడుకుంటున్నారో ఊహించి మాట్లాడాలి. నైన్టీన్త్ లెసన్ కొంగ సోపతి. ఎలాంటి వారితో స్నేహం చేయకూడదో చెప్పే పాఠ్యభాగం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. గేయంలో ఓత్వం ఓత్వం దీర్ఘం అక్షరాలను గుర్తించాలి. బొమ్మలలోని వాక్యాలలో ఓత్వం ఓత్వం దీర్ఘం గల పదాలు గుర్తించాలి. బొమ్మలు చూసి పదాలు అక్షరాలు చదివి అక్షరాలు గుణింతాల చార్టులో గుర్తించాలి. ఓత్వం ఓత్వం దీర్ఘం ఉన్న పదాలను గల్లలో గుర్తించాలి. ఇచ్చిన అక్షరాలకు గుణింతాలు రాయాలి. ఇచ్చిన బొమ్మలకు పేర్లు రాయాలి. ఇచ్చిన బొమ్మల ఆధారంగా వాక్యాలు రాయాలి. గల్లలోని పదాలు చదివి వాటితో వాక్యాలు రాయాలి. ఇచ్చిన బొమ్మను గీసి పేరు రాసి దాని గురించి రెండు వాక్యాలు రాయాలి. లెసన్ నెంబర్ ట్వంటీ మైదాకు. స్నేహితులందరూ కలిసి మైదాకు ఎలా పెట్టుకున్నారో, ఎలా పండిందో ఈ పాఠంలో చూడవచ్చు. వినాలి, మాట్లాడాలి, చదవాలి. ఔత్వం ఐత్వం ఉన్న పదాలను గుర్తించాలి. బొమ్మలు చూసి పదాలు చదివి అక్షరాలు చదివి అక్షరాలు గుణింతాల చార్టులో గుర్తించాలి. ఇచ్చిన పదాలు చదివి ఐత్వం ఔత్వం ఉన్న అక్షరాలను గుర్తించాలి. ఇచ్చిన ఖాళీలో సరిపోయే పదం ఉంచి చదవాలి, రాయాలి. ఐత్వం ఔత్వం చేర్చి చదివి వాటితో వచ్చే పదాలు రాయాలి. బొమ్మలను చూసి ఖాళీలను పూరించాలి. ఇచ్చిన వాక్యాలు గీతలలో అందంగా రాయాలి. బొమ్మను చూసి కథ చెప్పి పదాలు రాయాలి. ట్వంటీ వన్ లెసన్ సింహం జింక. నారాయణ అనే వేటగాడి బారి నుండి సింహం జింకను ఎలా కాపాడిందో తెలిపే పాఠ్యభాగం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. పాఠం చదివి ఇచ్చిన వాక్యాల కింద పదాల కింద గీత గీయాలి. ఇచ్చిన బొమ్మలు చూసి పదాలు చదివి అక్షరాలు చదివి అక్షరాలు వర్ణమాల గుణింతాల చార్టులో గుర్తించాలి. ఇచ్చిన అక్షరాలకు గుణింతాలు రాయాలి, చదవాలి. ఇచ్చిన వాక్యాలు చదివి చూసి అందంగా రాయాలి. ఇచ్చిన పదాలతో వాక్యాలు రాయాలి. బొమ్మను చూసి కథ చెప్పాలి. చదువు ఆనందించు. కావాలి కావాలి. ట్వంటీ సెకండ్ లెసన్ పాఠశాల. బడిలో ఏమేమి ఉంటాయో చెబుతూ బడికి రమ్మని సాగే పాఠ్యభాగం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. ఇచ్చిన బొమ్మలు చూసి వాక్యాలు చెప్పి గీత గీసిన పదాలు చదవాలి. బొమ్మలు చూసి పదాలు చదివి అక్షరాలు గుర్తించి అక్షరాలు వర్ణమాలలో గుర్తించాలి. గల్లలోని అక్షరాలు చదవాలి. బొమ్మల ఆధారంగా చదివి వాక్యాలు రాయాలి. ఇచ్చిన వాక్యాలు చదివి జవాబులు చెప్పి రాయాలి. ఇచ్చిన అక్షరాలకు గుణింతాలు చేర్చి రాయాలి. గల్లలోని పదాలతో వాక్యాలు రాయాలి. బడిలో మీ టీచర్ వలె అభినయం చేసి చూపాలి. ట్వంటీ థర్డ్ లెసన్ జశం. పంటలు జశములు అంగట్లో అమ్మి డబ్బులు ఎలా సంపాదించారో తెలిపే పాఠ్యభాగం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. ఇచ్చిన బొమ్మల పదాలు చదివి అక్షరాలు గుర్తించాలి. ఇచ్చిన బొమ్మల ఆధారంగా వాక్యాలు చదవాలి, రాయాలి.
ఇచ్చిన ఖాళీల్లో సరైన పదం రాయాలి. వాక్యాలు చదివి సొంత మాటల్లో చెప్పాలి. ఇచ్చిన అక్షరాలకు గుణింతాలు చేర్చి గళ్ళల్లో రాయాలి. ఇచ్చిన వాక్యాలు పూరించాలి. బొమ్మను చూసి మీకు తెలిసిన పదాలు రాసి కథను ఊహించి చెప్పాలి. ట్వంటీ ఫోర్త్ లెసన్ రథం. శ్రీరామనవమి పండుగ సందర్భంగా రామును ఊరేగింపు ఎలా చేశారో తెలిపే పాఠ్యభాగం ఇది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. బొమ్మలను చూసి వాక్యాలు చెప్పాలి. బొమ్మలు చూసి పదాలు చదివి అక్షరాలు గుర్తించి అక్షరాలను వర్ణమాలలో గుర్తించాలి. ఇచ్చిన గుణింతాలు రాయాలి, చదవాలి. ఇచ్చిన వాక్యాలు గబగబా తప్పు లేకుండా చదివి మీరేం చేస్తారో చెప్పాలి. ఇచ్చిన పేర్ల నుంచి అమ్మాయిల అబ్బాయిల పేర్లను విడదీసి రాయాలి. ఇచ్చిన గళ్ళలోని అక్షరాలతో పదాలు రాయాలి, వాక్యాలు చెప్పాలి. బొమ్మను చూసి వాక్యాలు రాయాలి. చదువు, ఆనందించు. చీమ పడవ. ట్వంటీ ఫిఫ్త్ లెసన్ పొడుపు కథలు. ఇంద్రధనస్సు, చందమామ, తేనె తుట్టె, నాలుక, అక్షరాలు, నక్షత్రాలు వీటి గురించిన పొడుపు కథలు ఇవ్వడం జరిగింది. అలాగే వర్ణమాల కూడా ఇవ్వడం జరిగింది. వినాలి, మాట్లాడాలి, చదవాలి. వర్ణమాలలోని అక్షరాలతో పదాలు తయారు చేసి చెప్పాలి. పాఠంలోని గుణింతాక్షరాలను కింది గళ్ళలో రాయాలి. మిగతా గళ్ళను కూడా నింపాలి. ఇచ్చిన పట్టికలో మీకు తెలిసిన జంతువుల, పూల పేర్లు రాయాలి. గళ్ళలోని అక్షరాల ఆధారంగా పది పదాలు రాయాలి. క్రింది పదాలు చదవాలి, గుణింత క్రమంలో రాయాలి. మీ స్నేహితుల పేర్లు ఐదు రాయాలి. కూరగాయల పేర్లు, పండ్ల పేరు రాయాలి. వర్ణమాల క్రమంలో అక్షరాలు కలపాలి. ఏర్పడిన జంతువు పేరు చెప్పాలి. దాని గురించి మీకు తెలిసిన విషయాలు రాయాలి. బొమ్మను చూసి కథ చెప్పాలి. తెలంగాణ ప్రభుత్వం మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, child line foundation, child line one zero nine eight, twenty four hour national help line పది తొమ్మిది ఎనిమిది. ఈ వీడియోలో ఒకటవ తరగతికి సంబంధించిన పాఠాలు ఏమి ఉన్నాయో చూడడం జరిగింది. ఒక్కొక్క లెసన్ ఒక్కొక్క వీడియోగా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేసి చూడండి. Thank you for watching. Subscribe my channel.